Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ఎంత అమూల్యమైన వారము, మనలను మనము ఏ విధంగా గౌరవించుకోవాలి, గౌరవించకపోవడం ద్వారా వచ్చే నష్టాలు ఏమైనా ఉంటాయా, ఆ విషయాలను ఒకసారి క్లుప్తంగా మనం జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటిదిగా రక్షింపబడిన అనుభవంలోనికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు ప్రభువు యొక్క శరీరంలో అంతర్భాగాలు. కాబట్టి అన్ అందరూ అంతర్భాగాలే. ఒకదానికొకటి ఆధిక్యత ఉండదు. ఆధిక్యత ఉంటే శిరస్సుకే తప్ప అంతర్భాగాలు కాదు. కాబట్టి మనము ఒకరికి ఒకరు సహకరించుకోవటము, ప్రేమించుకోవటము, సరిచేసుకోవటము, ఎవరికి వాళ్ళే, అందరూ సరి చేసుకోవాల్సిన వాళ్ళే, కొంతమంది కాదు. ఇది వాక్యం అనేది ఎదుటి వాళ్లకు చెప్పటం వరకు మాత్రం కాదు, అది మనకు సంబంధించి కూడా వర్తింప చేసుకోవాల్సిన ప్రాముఖ్యమైనది. చూడండి, దేవుని బిడ్డలందరూ కూడా మొట్టమొదటిదిగా మానవులందరూ కూడా దేవుని రూపములో సృజింపబడిన వాళ్ళు. ఇది మొట్టమొదటి సత్యాన్ని మనం గ్రహించాలి. దేవుని యొక్క స్వరూపములో సృజించబడిన వాళ్ళు మానవులు అందరూ. కాబట్టి మన మానవులను మనము తేలికగా మాట్లాడుతూ ఉన్నాము అంటే దేవుని స్వరూపములో దేవుడు సృజించిన మానవులను సాహసం చేసి మాట్లాడుతున్నాము అనే విషయాన్ని గుర్తించాలి మొదటిది. రెండవది, రక్షించబడిన అనుభవంలోనికి వచ్చిన తర్వాత చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో మనం చూస్తాము, ఆరవ అధ్యాయము ఇరవయో వచనం. ఒక ఒక వాక్యమే చదువుతాను. విలువ పెట్టి కొనబడిన వారు, ఆరు ఇరవై. అట్లాగే చూడండి, ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, మీరు విలువ పెట్టి కొనబడిన వారు. మానవులే యేసు మానవులే దేవుని రూపంలో సృజించబడిన వాళ్ళని మనము జాగ్రత్తగా ఉండాలి అనే విషయాన్ని అనుకున్నప్పుడు, యేసు ప్రభు వారు తను తన స్వరక్తాన్ని తన ప్రాణాన్ని అర్పించి కొనబడిన సంఘములో ఉన్న వాళ్ళ పక్షముగా మనము ఇంకా ఎంత జాగ్రత్తగా ఉండాలి. చూడండి, ఇంకొక వచనాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను.
సంఖ్య క్షమించండి, ద్వితీయోపదేశకాండము ముప్పై మూడు ఇరవై తొమ్మిది. ద్వితీయోపదేశకాండము ముప్పై మూడు ఇరవై తొమ్మిది. ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఎవడు? అంటే ఇశ్రాయేలీయులను గురించి చెబుతూ నిన్ను పోలిన వాళ్ళు లేరు అని చెప్పడం ఏంటంటే మీరు ఎంత అమూల్యమైన వాళ్ళు. అట్లాగే రక్షింపబడిన మనము కూడా ఆ ఇశ్రాయేలీల సంతతిలోనికి వచ్చిన వాళ్ళమే కాబట్టి రక్షింపబడిన ప్రతి ఒక్కరు కూడా అమూల్యమైన వారు అనే గ్రహింపులో ప్రతి ఒక్కరు గుర్తించుకోవాలి. సేవకులు సేవకులు, విశ్వాసులు, సంఘ పెద్దలు, ఎవ్రీబడి శరీరంలో ఉన్న అంగాలన్నీ గుర్తుంచుకోవాల్సింది సమానమైన ప్రశస్తమైన వాళ్ళు అందరూ అనే విషయాన్ని. చాలాసార్లు ఈ విషయాన్ని మనము విస్మరిస్తూ ఉంటాం, రకరకాలైన ఆధిక్యతలోనికి వెళ్తూ ఉంటాం. చాలాసార్లు మనము ఇతరులను తృణీకరిస్తూ ఉంటాం, ఇతరులను ద్వేషిస్తూ ఉంటాం, ఇతరులను తేలికగా చూస్తాం, ఇతరులను గౌరవించము. రక్షింపబడిన ప్రతి ఒక్కరు కూడా సంఘములో ఒక అంగమే. శరీరంలో ఉన్న ప్రతి భాగాన్ని ఇతర భాగాలన్నీ గౌరవించుకుంటాయి, గౌరవించాలి. కాబట్టి అలా ఒకవేళ గౌరవించకపోయినట్లయితే ఇప్పుడు ఒక వచనాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను, చూడండి. జెకర్యా గ్రంథము రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ఇది చాలాసార్లు మనం చదువుకున్న వాక్యమే. అయితే మనకు వర్తింప చేసుకుంటాం తప్ప ఇత ఇతర వాళ్ళకు వర్తింప చేసుకోకోకుండా చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ వాక్యము ఈ శరీరంలో ఉన్న అంగాలన్నింటికీ ఇశ్రాయేలీయులందరికీ సంబంధించి చెప్పే మాట కాబట్టి, అట్లాగే రక్షింపబడిన వాళ్ళందరికీ, అంటే నన్ను మీరన్నా మిమ్మల్ని నేనన్నా కూడా ఈ వాక్యం మనకే వర్తిస్తుందనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. చూడండి ఇప్పుడు జెకర్యా రెండు ఎనిమిది, సైన్యములకు అధిపతి యొక్క యెహోవా సెలవిచ్చునదేమనగా, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి తనకు ఘనత తెచ్చుకున్న దలచి మిమ్మును దోచుకొనిన అన్యజనుల యొద్దకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. కాబట్టి మిమ్మును ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టినవాడు అంటే సంఘములో మనము ఇతర విశ్వాసులను ముట్టాము అంటే, దేవుని కనుగుడ్డును ముట్టిన క్రింద లెక్క. జాగ్రత్త. ఇది చాలా ప్రాముఖ్యమైన సత్యం. చాలాసార్లు మనము సంఘములో విశ్వాసులము, అదేవిధంగా అనేకులము ఈ అనుభవంలో ఉన్న ఈ వాక్యాలన్నీ మన కోసమని అనుకుంటాం తప్ప ఇతరుల కోసం కూడా ఆ వాక్యాలే. సంఘంలో ఉన్న వాళ్ళందరికీ ఈ వాక్యాలు, నేను సంఘంలో ఉన్న వాళ్ళని అన్నా కూడా నేను దా దేవుని యొక్క కనుగుడ్డు ముట్టిన వాడిని అవుతాను అనే గ్రహింపులోనికి చాలాసార్లు రాము. కాబట్టి ఇది కేవలం మనకు కాదు, సంఘములో ఉన్న వాళ్ళందరికీ, రక్షింపబడిన వాళ్ళందరికీ. అందుకోసము ఈ దేవుని యొక్క స్వరూపంలో ఉన్న మానవుణ్ణి, యేసు ప్రభువు రక్తంతో కొనబడిన విశ్వాసులని తేలికగా చూడకూడదు, తేలికగా మాట్లాడకూడదు. చాలా ప్రాముఖ్యమైనది. ఒకవేళ వాళ్ళు తప్పు చేస్తే, ఇక్కడ మరొక ప్రాముఖ్యమైన విషయం, వాళ్ళు తప్పు చేస్తే చూడండి అద్భుతమైన వాక్య భాగము ఇక్కడ మొదటిదిగా చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయంలో పదకొండవ వచనం చదువుతున్నాను. ఈ సంగతులు దృష్టాంతముగా వారికి సంభవించి యుగాంతమందు మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. అంటే బైబిల్లో వ్రాయబడిన సంగతులన్నీ కూడా దృష్టాంతముగా వాళ్లకు సంభవించినవి. దానిని బట్టి మనకు బుద్ధి కలుగజేయటం కొరకై ఇవన్నీ రాయబడిన విషయాల్లో ఒక విషయాన్ని ఈ సమయంలో మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. సంఖ్యాకాండం ఇరవయ్యవ అధ్యాయం మనందరికి చాలా మందికి తెలుసు ఈ వాక్య భాగము. చూడండి, వాస్తవానికి ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే ఇరవయో అధ్యాయము రెండో వచనం చదువుతున్నా ముందు. ఆ సమాజమునకు నీళ్లు లేకపోయినందున వారు మోషే అహరోనుకు విరోధముగా పో పోగైరి. ఆ తర్వాత ఐదో వచనం చదువుతున్నాను చూడండి. కానీ ఈ కాని చోటికి మమ్మల్ని తెచ్చుటకు ఐగుప్తులో నుండి మమ్మల్ని ఏల రప్పించితివి? ఈ స్థలంలో గింజలు లేవు, అంజూరములు లేవు, ద్రాక్షలు లేవు, దానిమ్మలు లేవు, త్రాగుటకు నీళ్లే లేవనిరి. ఇక్కడ మోషే అహరోనులను వీళ్ళు విరోధంగా పోగై వాళ్లకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఇంకొక రకంగా చెప్పాలి అన్నట్లయితే ఆ మోషే అహరోనులకు ఆధిపత్యం ఇచ్చింది దేవుడు కాబట్టి దేవునికి విరోధంగానే వీళ్ళు మాట్లాడుతున్నారు అని గ్రహించాలి. ఇది మొదటిది. ఆ తర్వాత మోషే చూడండి, ఆ తర్వాత అప్పుడు మోషే అహరోనులు సమాజం ఎదుట నుండి ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారంలోనికి వెళ్ళి సాగిలపడగా ప్రార్థన చేశారు వీళ్ళు. ఆ తర్వాత దేవుడు అన్న మాటలు చదువుతున్నాను. నీవు నీ కర్రను తీసుకొని నీవును నీ సహోదరుని అహరోనును ఈ సమాజమును పోగు చేసి వారి కనుల ఎదుట ఈ బండతో మాటలాడము, అది నీళ్ళిచ్చును.
అని యేసు ప్రభు చెప్పాడు. అంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాత చూడండి, ఆ కర్ర తీసుకుని వచ్చిన తర్వాత మోషే చేసిన పని చూడండి. మోషే అహరోనులు ఆ బండ ఎదుట సమాజము పోగు చేసినప్పుడు అతడు అంటే మోషే ఏమంటా ఉన్నాడంటే, ద్రోహులారా వినుడి. కోపం వచ్చింది. వాస్తవానికి మోషే అంత సాత్వికుడు లేడని చెప్పబడిన ఆ మోషేకి కోపం వచ్చే విధంగా విసికించారు ఇశ్రాయేలీలు. దానితో మోషేకి కోపం వచ్చి ద్రోహులారా వినుడి అనే పదాన్ని ఉపయోగించాడు. ఆ తర్వాత రెండవదిగా చేసింది ఏంటంటే బండతో మాటలాడుము అని చెప్తే ఇక్కడ ఇతను చెప్పింది చూడండి, ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పింపవలనా అని అనెను. అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి రెండు మార్లు తన కర్రతో బండను కొట్టగా. ఇక్కడ రెండు ప్రాముఖ్యమైన విషయాలు. ఒకటి, ఇశ్రాయేలీయులను ద్రోహులారా అన్నాడు. రెండు, దేవుడు మాట్లాడమంటే బండతో బండను కొట్టడం జరిగింది. దీనికి కారణం ఇశ్రాయేలీలే. ఎంతగా విసిగించారో. ఆయన సాత్వికుడు, ఎంత సాత్వి అలాంటి సాత్వికుడే లేడని బైబిల్లో చెప్పబడింది. అంతగా విసిగించుట ద్వారా ఇతను ద్రోహులారా అని ఆ బండను కొట్టడం చేత ఇప్పుడు జరిగినది చూడండి. మోషేకి అహరోనులకు జరిగిన విషయాన్ని ఒక్కసారి గమనించండి. చేసింది తప్పు ఇశ్రాయేలీలు, సణిగింది ఇశ్రాయేలీలు, కోపము తెప్పించింది ఇశ్రాయేలీలు. వాళ్ళ కోసము మోషే అహరోనులు వెళ్ళి సాగిలపడ్డారు దేవుని దగ్గర. చివరికి చిన్న మాట చేయకూడని పని, రెండవది బండను కొట్టుట చేయుట చేత ఇశ్రాయేలీలకేం కాల. ఇప్పుడు చూడండి, ఇది చదివే విషయాన్ని గమనించండి జాగ్రత్తగా. పన్నెండవ వచనం చదువుతున్నాను, ఇరవై పన్నెండు సంఖ్యాకాండం. అప్పుడు యెహోవా మోషే అహరోనులతో, మీరు ఇశ్రాయేలీల కన్యల ఎదుట నా పరిశుద్ధతను సన్మానించునట్లు నన్ను నమ్మక నమ్ముకొనక పోతిరి కనుక ఈ సమాజమును నేను వారికిచ్చిన దేశంలోనికి మీరు తోడుకొని పోరని చెప్పెను. పాలు తేనెలు ప్రవహించు కానానులోనికి ఎంట్రన్స్ కోల్పోయారు వీళ్ళిద్దరూ. కారణం ఏమిటంటే ఇశ్రాయేలీయులను ద్రోహులారా అని ఆయన ప్రజలను ఈ విధంగా ఈ మాటలతో మాట్లాడటం వలన దేవుని యొక్క పరిశుద్ధతను సన్మానించలేదు అనే విషయాన్ని ఇక్కడ తెలియజేయడం జరిగింది. కాబట్టి గమనించండి, దేవుని ప్రజలతో బహు జాగ్రత్తగా ఉండాలి. సంఘానికి వస్తున్నారు కదా, సంఘంలో ఉంటున్నారు కదా, మనం ఏమైనా మాట్లాడవచ్చు కదా అని ఒకవేళ అనుకుంటారేమో, బహు జాగ్రత్త వాళ్ళతో, చాలా ప్రమాదము వాళ్ళతో. కాబట్టి వాళ్ళ పక్షముగా మనము అతి జాగ్రత్త వహించి ఉండాలి. ఒకరికి ఒకరము కూడా సంఘములో విశ్వాసులము కూడా పక్కన వాళ్ళను తృణీకరించి మాట్లాడటం, మాట్లాడావు అంటే దేవుని కనుగుడ్డును ముట్టినట్టే. చాలాసార్లు ఎదుటి వాళ్ళను నిందించే విధంగా, విశ్వాసులను నిందించే విధంగా, విశ్వాసులను తృణీకరించే విధంగా, ఈ విధంగా దోషారోపణ చేస్తూ చాలాసార్లు మనము బోధలు చేస్తూ ఉంటాం. జాగ్రత్త, వాళ్ళు సాధారణమైన మనుషులు కాదు. They are costly people. కాబట్టి బోధ చేయాలి, విమ వాళ్ళను సరి చేయాలి, సరిదిద్దాలి. అయితే వాళ్ళు దే వాళ్ళతో జాన జాగ్రత్త అనే విధంగా మన భాష, మన ఆలోచన, మన ప్రవర్తన ప్రతిదీ కూడా బహు జాగ్రత్తగా కూడా లేకపోతే వాళ్ళు వెళ్తారు కా పరలోకానికి, మనం ఆగిపోయే ప్రమాదం ఉందేమో. జాగ్రత్త. ప్రతి ఒక్కరూ ఆలోచి, శరీరంలో ఉన్న అంగాలైన అందరూ ఆలోచించుకోవాల్సిందే. ఇక్కడ ప్ర ఒక్క వచనాన్ని జ్ఞాపకం చేసి నేను ముగించేస్తాను. చూడండి, మొదటి పేతురు పత్రిక. ఇక్కడ పెద్దలకి, దైవజనులకి, సేవకులకి ఇస్తున్నారు. ఇది వాళ్ళతో పాటు శరీరంలో ఉన్న అంగాలన్నింటితో మాట్లాడుతూ ఉన్న మాటే ఇది. ఐదవ వచనము, మొదటి మూడు ఐదవ అధ్యాయం, మొదటి పేతురు ఐదవ అధ్యాయం మొదటి మూడు వచనాలు. సాధారణంగా ఇది గృహ నిర్వాహకులైన సంఘ సేవకులకి లేదా పాస్టర్లకి లేదా సంఘాన్ని నిర్వహించే వాళ్ళకి, పెద్దలకే అనుకుంటూ ఉంటారు. అవును, వాళ్ళకే అయినా కూడా వాళ్ళకే అయినప్పుడు మనకు అంతకన్నా ఎక్కువ అనే విషయాన్ని మనం గ్రహించాలి. చూడండి, ఐదవ ఐదవ అధ్యాయము మొదటి పేతురు ఐదు మొదటి మూడు వచనాలు. తోటి పెద్దను క్రీస్తు శ్రమలను గూర్చిన సాక్షిని బయలుపరచబో మహిమలో పాలివాడనైన నేను మీలోని పెద్దలను హెచ్చరించుచున్నాను. బలిమి చేత కాక, అధికారముతో కాదు చేయవలసినది, బలిమి శక్తితో కాదు. చూడండి, బలిమి చేత కాక దేవుని చిత్త ప్రకారము ఇష్టపూర్వకంగా దుర్లాభే దుర్లాభాపేక్షతో కాక.
ఒకవేళ మన పరిచర్య లేదా గృహ నిర్వాహకత్వం అనేది స్వ స్వలాభాపేక్షతో చేస్తా ఉన్నామా? అట్లా చేయకూడదు. అధికారంతో శక్తితో చేయకూడదు పరిచర్య. సిద్ధ మనసుతోనూ మీ మధ్య ఉన్న దేవుని మంద, ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, వాళ్ళందరూ దేవుని మంద, దేవుని ప్రజలు, యేసు ప్రభు స్వరక్తమిచ్చిన ప్రజలు, వాళ్ళు కాస్ట్లీ పీపుల్, విలువైన వాళ్ళు, బహుజాగ్రత్తగా ఉండవలసింది. దేవుని మందపై విచారణ చేయుచు దానిని కాయుడి. జాగ్రత్త. మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభువులైనట్లుండక మందకు మాదిరి మాదిరులుగా ఉండుడి. చూడండి, ఇక్కడ ఏమంటా ఉన్నాడు, చాలా ప్రాముఖ్యమైన మాట. ప్రభు అయినట్లుండక. చాలా సార్లు మనం గమనించేది, వీళ్ళందరికీ మేము ప్రభువులము, వీళ్ళందరి మీద నాకు అధికారం ఉంది అని అనుకుంటా ఉన్నాం. అయితే ఇక్కడ చెబుతూ ఉన్నది ప్రభువులైనట్లు కాదు చేయవలసినది. ఎట్లా చేయాలంటున్నాడు చూడండి, మాదిరి మాదిరులుగా ఉండుడి. కాబట్టి వాళ్ళను ఎట్లా ఉండాలి అని మీరు చెబుతున్నారో ముందు మీరు మాదిరిగా ఉండండి. ముందు మనము మాదిరిగా ఉండాలి. మాదిరిగా ఉండి వాళ్లకు బోధించుట, బోధించుట కూడా జాగ్రత్తగా బోధించుట. అట్లా బోధించకపోతే ఒకవేళ వాళ్ళు మారరు అని ఒకవేళ మీరు అనుకుంటూ ఉన్నట్లయితే గమనించండి, వాళ్ళ జోలికి వెళ్తే ప్రమాదం ఉంది. కాబట్టి ఎంత జాగ్రత్తగా మన మాటలు ఎంత మృదువుగా, ఎంత జాగ్రత్తగా, పదాలను చాలా జాగ్రత్తగా, భాషను చాలా జాగ్రత్తగా ఉపయోగించి వాళ్ళను సరిచేయాలి, మాదిరిగా ఉండి. గమనించి మనందరికీ తెలిసిన విషయమే, యేసుక్రీస్తు ప్రభు మాదిరిగా ఉండి తన శిష్యులైన తన శిష్యులైన వారిని పాదాలు కడిగాడు. వారిలో ఇస్కరియోతు యూదా కూడా ఉన్నాడు. అంతగా తగ్గించుకున్నాడు. అదే తగ్గింపు మన పెద్దలకు, అదేవిధంగా సంఘ కాపరులకు, సంఘాన్ని నిర్వహించే వాళ్లకు, అంతకు మించి సంఘములో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అంతగా తగ్గించుకు నేను మీకు మాదిరిగా చేశానని చెప్పాడు. అది ప్రాముఖ్యమైన సత్యము. కాబట్టి ఆ విధంగా మాదిరికరమైన జీవితము కలిగి, ప్రజలు దేవుని మందనే గ్రహింపు కలిగి, వారు చాలా కాస్ట్లీ పీపుల్ అనే విషయాన్ని గ్రహించి, వాళ్ళు దేవునికి అమూల్యమైన వాళ్ళని గ్రహించి, వాళ్లకు నొప్పి కలిగేటట్లు మాట్లాడినట్లయితే దేవుని యొక్క కనుగుడ్డు ముట్టినట్లనే అనే గ్రహింపులో ఉండి మనము సంఘములో ఉన్న వారి పక్షముగా ఒకరికి ఒకరము ఉండాలి, ఒకరిని ఒకరు ప్రేమించే వాళ్ళముగా ఉండాలి, ఒకరిని ఒకరు గౌరవించుకునే వాళ్ళలాగా ఉండాలి. కాబట్టి అంతకు మించి భిన్నమైన కేవలము మోషే అన్నది ద్రోహులారా అన్నాడు. ఒక రకంగా చూస్తే చిన్న పదమే, కానీ గొప్ప అవకాశాన్ని కోల్పోయాడు. కాబట్టి ఆ స్థితిలోనికి మనం వెళ్ళకోకుండా ఆ మాదిరికరమైన జీవితాన్ని కలిగి జీవించినట్లుగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప హెచ్చరికలను మాకు దయచేశారు. అనేక సమయాలలో ఈ విషయంలో మేము తప్పిపోతూ ఉంటాం ప్రభువా, సహాయం చేయండి. దేవా, విన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని మీ నామ మహిమార్థమై మేము మీ ప్రజలను సన్మానించే వాళ్ళంగా ఉండునట్లుగా సహాయం చేయమని చేరువచ్చిన ప్రతి ఒక్కరిని మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించి ఆశీర్వదించు. యేసు ప్రభు వారి నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.